హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు జాయింట్ జాయింట్ చికెన్ ఫ్రై బిర్యానీ బిర్యానీ
ఇన్స్టాగ్రామ్ బ్లాగర్ అయి ఉన్నానా என்னன்னா அதுலயே நிறைய சம்பாதிச்சு millions of followers ஆயிருப்பாங்க கார்த்தி.
బటర్ వేసుకోవాలి.
చేయటానికి కావలసినవి ఒక వంద గ్రాములు బటర్, ఒక మెజర్మెంట్ గ్లాసు ఆయిల్ వేసుకొని ఇలా కాగబెట్టాలి.
అందు మెజర్మెంట్ గ్లాస్ पे आधे ग्लास डालना है.
కాగిన తర్వాత అందులో ఒక జాయింట్ పీస్ ఇలా వేసి ఎంచక్కగా దోరగా అయ్యేదాకా వేయించుకోవాలి.
ఆయిల్ కాగిన తర్వాత ఇలా ముక్కలు వేసుకోవాలి.
ఎంచక్కగా వేగిన తర్వాత అవి అన్నీ పక్కన పెట్టేసుకొని మనం ఇంకొన్ని వేయించుకోవాలి. ఒకేసారి వేస్తే చిదుముతాయి, అందుకోసమని నాలుగైదు వేసి వేయించాను నేను.
Want to wash it?
ఆ తర్వాత ఉల్లిగడ్డలు, ఆ తర్వాత టమాటా, ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇలా దోరగా వేయించుకోవాలి.
சாப்பிடுங்க சாப்பிடுங்க, நான் சொல்லிக்கலாம்.
కొద్దిగా వేగిన తర్వాత వేయించుకొని ఇంకొద్దిగా వేగిన తర్వాత మనం ఫ్రై చేసుకున్న దాని మీద కార పౌడర్ అలా చల్లేసుకోవాలి. ఫ్రై దాని మీద
தீபாவளி
అవి ఆ పీసెస్ కూడా వేయించుకున్న దాంట్లో వేసుకొని ఇలా పుదీనా కొత్తిమీర చల్లుకొని కలియబెట్టుకొని అలా వాటిని పక్కన పెట్టేసుకోవాలి.
நீங்க வீட்டில் கூட போங்க, இதான் கொஞ்சம் அகலமாக இருக்குது. நீங்கள் இன்னும் கொஞ்சம் சாப்பிடுங்க. நீங்கள் இன்னும் கொஞ்சம் சாப்பிடுங்க. ரமேஷ், அந்த கறியை முடிச்சுட்டு அந்த பிளேட்டை இது பண்ணி விட்டுரு. கறி மிச்சம் இருக்கா பசங்க சாப்பிட்டது.
పక్కన పెట్టుకున్న తర్వాత ఇంకొద్ది
நீங்கள் இன்னும் கொஞ்சம் சாப்பிடுங்க.
ఇదిగోండి
కలియబెట్టుకొని దానిపైన డ్రై మసాలా, లవంగం చెక్క, ధనియాల పౌడర్ అయితే ఇలా చల్లుకొని పక్కన పెట్టేసుకొని వేరే గిన్నెలో మళ్ళీ వంద గ్రాముల బటర్,
పీసెస్ ఇచ్చిన. ఇదిగోండి ముందు
మెజర్మెంట్ ఆయిల్, ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు,
ఉల్లిగడ్డలు వేసుకోవాలి. ఇవి తెలుసు అనుకుంటా నీకు
ఆ తర్వాత
நல்லா ஸ்ட்ராங்கா இருக்கும்.
Okay okay, yeah, I know that small flower.
కొద్దిగా వేగిన తర్వాత
అంటే రుద్రాక్ష మాదిరి extremely it will cool you down.
అల్లం వెల్లుల్లి పేస్ట్ అవన్నీ వేసి ఇంకొద్దిగా వేయించుకోవాలి దోరగను.
తుమ్మిడికాయ. Yeah, it's very famous. It's very famous. I used to take bath when I was small.
స్పైసీ స్పైసీగా పిల్లలు చాలా ఇంట్రెస్టింగ్గా తింటారు ఫ్రెండ్స్.
அதுல జస్ట్ అందులో అందులో కుంకుడుకాయలో జస్ట్ స్నానం చేస్తాం కాదండి అది.
ఇంకొద్దిగా వేగాలి.
తమిళనాడులో ఈ షీకాయ అంటారు చూడండి, షీకాకాయ అది అది వాడతారు, షీకాకాయ వాడతారు.
తర్వాత టమాటా ముక్కలు వేసుకోవాలి. తర్వాత టమాటా ముక్కలు కొద్దిగా వేగిన తర్వాత లవంగం చెక్క, ఇలాచి కూడా వేసేసుకోవాలి.
అందుకని ఇది తమిళనాడులో తెలుగు నేమ్ పేరు.
ఆ తర్వాత బిర్యానీ ఆకేసేసి పుదీనా కొత్తిమీర ఇలా కొద్దిగా లైట్గా చల్లుకోవాలి. ఇదిగోండి ఇదిగోండి వేగింది, కొద్దిగా వేగాలి. ఆ తర్వాత మనకు మెజర్మెంట్ గ్లాస్తో ఎసరేసుకొని ఇలా ఎగరబెట్టుకున్న తర్వాత ఇలా బిర్యానీ ముక్కలు ఆ అన్నంలో వేసి కలియబెట్టుకోవాలి. నేను అన్నం ఎసర్లు మరిగేటప్పుడు నాకు వీడియో తీసి వెళ్ళాక నేను మీకు చూపించలేదు ఫ్రెండ్స్, అందుకోసమని ఇలా చెప్తున్నాను.
Let's get to check. You can furnish three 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 weeks old. Three
ఇదిగోండి బిర్యానీ
అమ్మా.
weeks old.
అయిపోయింది. ఆ తర్వాత కొత్తిమీర, డ్రై మసాలా ఇవన్నీ చల్లేసుకొని అలా ఎగరబెట్టుకొని ఒక బౌల్లో తీసుకొని సర్వింగ్ బౌల్లో ఇలా డెకరేషన్ చేసుకోవాలి.
देखो, ठीक है।
ఇలా పిల్ల ఫ్రై బటన్ బిర్యానీ, బటర్ బిర్యానీ అంటారు దీనికి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలకు చక్కగా ఇష్టంగా తింటారు.